నమస్కారం, ఎస్ఆర్ సెవెన్ న్యూస్ ఛానల్ కి స్వాగతం. ప్రేమానురాగాలకు, దాతృత్వమునకు చిహ్నము క్రిస్మస్ పండుగ. భేదము భావము లేకుండా అందరినీ దగ్గరకు చేర్చే అందరికీ ఇష్టమైన పండుగ క్రిస్మస్. నేడు ప్రపంచవ్యాప్తంగా క్రిస్మస్ పండుగ జరుపుకుంటున్న ప్రజలందరికీ మరియు మా ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ ప్రేక్షకులకు, వీక్షకులకు, ఉన్నతాధికారులకు, మా రిపోర్టర్లకు, వ్యాపారవేత్తలకు క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలు మా ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ తరపున తెలియజేస్తున్నాం. క్రైస్తవ సోదరి సోదరీమణులకు క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలు.
నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. క్రిస్మస్ వేడుకలు సమ్మె టెంట్లో జరుపుకున్న అంగన్వాడీ కార్యకర్తలు. అల్లూరి సీతారామరాజు జిల్లా ఎటపాక మండలంలో గత పద్నాలుగు రోజులుగా అంగన్వాడీలు సమ్మె చేస్తున్నారు. అందులో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం వారి పట్ల వహిస్తున్న మొండి వైఖరికి నిరసనగా క్రిస్మస్ వేడుకలను వినూత్నంగా సమ్మె చేస్తున్న టెంటులో నిర్వహించారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి వారి న్యాయమైన డిమాండ్లను పరిష్కరించాలని ప్రభుత్వాన్ని కోరారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ ఎటపాక ప్రాజెక్ట్ కార్యదర్శి సూర్యకుమారి, సిఐటియు ఎటపాక అధ్యక్షులు జి హరి, సిఐటియు ఎటపాక బాధ్యులు అకిశెట్టి రాము, ఎటపాక ప్రాజెక్టులో ఉన్న నాలుగు సెక్టార్ల అంగన్వాడీ టీచర్స్ ఆయాలు పాల్గొన్నారు. చింతూరు డివిజన్ రిపోర్టర్ మాలోత్ భరత్.
అంగన్వాడీలకు పెన్షన్ సౌకర్యం, అంగన్వాడీలకు పెన్షన్ సౌకర్యం. ఎక్స్గ్రేషియా ఐదు లక్షలకి వెంటనే, ఐదు లక్షలకి ఎక్స్గ్రేషియా వెంటనే, ఎక్స్గ్రేషియా ఐదు లక్షలకి వెంటనే. We want, we want, we want. Zindabad, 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 Zindabad.
అమలు చేయాలి కనీస వేతనం ఇరవై ఆరు వేలు. అమలు చేయాలి కనీస వేతనం ఇరవై ఇరవై ఆరు వేలు.
ఇవ్వాలి రిటైర్మెంట్ బెనిఫిట్స్ వెంటనే, ఇవ్వాలి రిటైర్మెంట్ బెనిఫిట్స్ వెంటనే, ఇవ్వాలి కనీస వేతనం ఇరవై ఆరు వేలు వెంటనే, ఉద్యోగ భద్రత, ఉద్యోగ భద్రత, పెండింగ్ లో ఉన్న టీఏడిఏ బిల్లులు రెండు వేల పదిహేడు నుంచి పెండింగ్ లో ఉన్న టీఏడిఏ బిల్లులు ఇవ్వాలి. కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు, ఉద్యోగ భద్రత, ఉద్యోగ భద్రత, ఉద్యోగ భద్రత ఇవ్వాలి. గ్రాట్యుటీ వెంటనే ఇవ్వాలి, గ్రాట్యుటీ వెంటనే ఇవ్వాలి, గ్రాట్యుటీ వెంటనే అమలు చేయాలి. కనీస వేతనాలు, అంగన్వాడీలకు కనీస వేతనాలు, కనీస వేతనాలు, మెడికల్ లీవులతో ఇవ్వాలి. వెంటనే వేతనంతో కూడిన మెడికల్ లీవులు వెంటనే, వేతనంతో కూడిన మెడికల్ లీవులు వెంటనే, ఉద్యోగ భద్రత, ఉద్యోగ భద్రత, కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు రద్దు చేయాలి. అనవసరమైన యాప్లను వెంటనే, అంగన్వాడీలకు భారంగా ఉన్న యాప్లను వెంటనే, అంగన్వాడీలకి ఇబ్బందిగా ఉన్న వేత యాప్లను వెంటనే, అంగన్వాడీకి ఇబ్బందిగా ఉన్న యాప్లను వెంటనే, అనవసరమైన యాప్లను వెంటనే.